Hello friends, welcome back to our channel. బంగారం స్మగ్లింగ్ను అరికట్టేందుకు విమానాశ్రయ సిబ్బంది, కస్టమ్స్ అధికారులు ఎన్ని చర్యలు చేపడుతున్నప్పటికీ స్మగ్లర్లు రెచ్చిపోతున్నారు. సినిమాల్లో చూపించే విధంగానే బంగారాన్ని అక్రమంగా రవాణా చేసేందుకు కొత్త కొత్త మార్గాలను ఎంచుకుంటున్నారు. పొట్టలో మలమూత్ర విసర్జన చేసే ప్రదేశాల్లో గోల్ను పెట్టుకుని వచ్చి అడ్డంగా దొరికిపోతున్న సంఘటనలు చూస్తూనే ఉన్నాం. రాను రాను నిందితులు వేస్తున్న ఐడియాలు చూసి తనిఖీ అధికారులు షాక్ అవుతున్నారు. తాజాగా ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో కూడా ఇలాంటి ఘటనే ఒకటి జరిగింది. బట్టతలను కవర్ చేస్తూ పెట్టుకున్న విగ్లో బంగారం స్మగ్లింగ్కు పాల్పడుతున్న ఓ వ్యక్తిని విమానాశ్రయ సిబ్బంది అదుపులోకి తీసుకున్నారు. అబుదాబి నుంచి వచ్చిన నగదు అబుదాబి నుంచి వచ్చిన సదరు ప్రయాణికుడిని చూసి ఎయిర్పోర్టు సిబ్బందికి అనుమానం వచ్చింది. వెంటనే కస్టమ్స్ సిబ్బంది రంగంలోకి దిగారు. అదే సమయంలో సదరు వ్యక్తి తడబడుతూ మాట్లాడడంతో అనుమానం మరింత ఎక్కువైంది. తనిఖీల్లో భాగంగా ప్రయాణికుడు పెట్టుకున్న విగ్ తీసి చూస్తే పేస్ట్ రూపంలో ఉన్న బంగారం బయటపడింది. దాదాపు ఆరు వందల ముప్పై పాయింట్ నాలుగు ఐదు గ్రాముల బంగారాన్ని కస్టమ్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దీని విలువ ముప్పై పాయింట్ ఐదు ఐదు లక్షలు ఉంటుందని నిందితుడిని అరెస్టు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. దీని విలువ ముప్పై పాయింట్ ఐదు ఐదు లక్షలు ఉంటుందని నిందితుని అరెస్టు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. మరోచోట సూర్య నటించిన వీడొక్కడే సినిమాలోని బ్లాక్ బస్టర్ సీన్ను రిపీట్ చేశాడు ఓ కేటుగాడు. బంగారం స్మగ్లింగ్ చేసేందుకు ఇప్పటికే స్మగ్లర్లు రకరకాల పద్ధతులు పాటిస్తూ దొరికిపోతుంటే ఈసారి దొరకకుండా ఉండేందుకు ఓ కేటుగాడు ఏకంగా ముప్పై రెండు లక్షల విలువైన ఐదు వందల పద్నాలుగు గ్రాముల బంగారాన్ని తన కడుపులో దాచుకున్నాడు. ఎక్కడ దాచినా పట్టుకునే మన పోలీసులు ఈ కేటుగాడిని కూడా ఇట్టే పట్టేసుకున్నారు. శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో మరోసారి అక్రమ బంగారం పట్టుకున్నారు అధికారులు. ఓ ప్రయాణికుడు కస్టమ్స్ అధికారుల చేతికి చిక్కకుండా అతి రహస్యంగా తన కడుపులో బంగారాన్ని దాచిపెట్టి అక్రమంగా ఎయిర్పోర్టు దాటించే ప్రయత్నం చేశాడు. కానీ అధికారులకు అనుమానం వచ్చి అతన్ని అదుపులోకి తీసుకుని తమదైన స్టైల్లో విచారణ చేయగా తన కడుపులో దాచుకున్న రహస్యంతో పాటు బంగారం వ్యవహారం కూడా బయటపడింది. రియాద్ నుంచి వచ్చిన ఓ కేటుగాడు బంగారాన్ని పేస్ట్గా మార్చి క్యాప్సూల్స్లో నింపి పొట్టలో దాచిపెట్టి దర్జాగా విమానం దిగి ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వెళ్లేందుకు ప్రయత్నించాడు. కానీ కస్టమ్స్ అధికారులు అతని కదలికలపై అనుమానం రావడంతో వెంటనే అతన్ని అదుపులోకి తీసుకుని వాళ్ల స్టైల్లో విచారణ చేశారు. దీంతో తన పొట్టలో మూడు క్యాప్సూల్స్ రూపంలో బంగారాన్ని దాచినట్లుగా నిందితుడు చెప్పడంతో వెంటనే అధికారులు అతని వైద్య చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. పొట్టలో ఉన్న ముప్పై రెండు లక్షలు విలువ చేసే ఐదు వందల పద్నాలుగు గ్రాముల బంగారాన్ని కస్టమ్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం నిందితుని అరెస్టు చేసి కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.